TV999 news కి స్వాగతం. 78వ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని ఇల్లందు పట్టణ పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో పట్టణంలోని బగ్గువాగు బ్రిడ్జ్ సమీపాన గల పద్మశాలి భవనంలో వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ మేరకు పద్మశాలి సంఘం పట్టణ అధ్యక్షులు ఊసకోయల రాజేశ్వరరావు, దోమల శేఖరయ్యలు జెండా ఆవిష్కరణ చేశారు. అనంతరం సంఘం కమిటీ సభ్యులతో కలిసి స్వాతంత్ర సమరయోధుల చిత్రపటాలకు పూలమాలలు వేసి కొబ్బరికాయలు కొట్టి వారి త్యాగాన్ని స్మరించుకున్నారు. ఈ సందర్భంగా పట్టణ అధ్యక్ష కార్యదర్శులు ఊసకోయల రాజేశ్వరరావు, గంగుల రాఘుబాబులు మాట్లాడుతూ 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను పట్టణ పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో నిర్వహించడం సంతోషంగా ఉందని, ఈ విధంగానే కమిటీ సభ్యులు, కుల బాంధవులు అందరూ ఐకమత్యంగా ఉండి పై అంతస్తును కూడా పూర్తి చేసుకుందామని పిలుపునిచ్చారు.
సంవత్సరం వరకు పైన జెండా ఆవిష్కరణ చేసుకొని మన కుల బాంధవులందరూ సహాయ సహకారాలు ఉండాలని నేను మనస్ఫూర్తి కోరుకుంటూ, మన సంఘం ఐక్యతగా ఎప్పుడు కుల బాంధవులందరూ ఐక్యతగా ఉంటే మనం దేంట్లోనైనా ముందుంటామని, మరి మన కుల బాంధవులు ఏ యూనియన్లో ఉన్నా అందరూ కులం తరపున మాత్రం కట్టుగా ఉండి మన కుల భవనాన్ని మనం నిర్మించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి మరి అందరూ సహకరిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి చిట్టి రూపకంగా కానీ డోనర్స్ కానీ, మరి మనకు ఇంతకుముందు కొంతమంది పెద్దలు కోటేశ్వరరావు గారు వాళ్ళు 1,00,000 రూపాయలు ఇచ్చారు. తర్వాత భాస్కర్, కిరాణా భాస్కర్ గారు 1,00,000 రూపాయలు ఇచ్చారు. ప్రభాకర్, సామల ప్రభాకర్ 1,25,000 ఇచ్చారు. అది మన ఇంతకుముందున్న కొత్త పాత బాడీలో ఇప్పుడు ఫ్రెష్గా మనకు భోగ నీలము, భోగ శేఖర్ గారు 50,000-50,000 మొన్న డొనేట్ చేశారు. తర్వాత బైరి కుమార్ గారు హైదరాబాద్లో మనకు 5 లక్షల రూపాయల ఐరన్ ఇప్పిస్తానని మొన్న వాగ్దానం చేశాడు. త్వరలో కూడా మనకు 5 లక్షల రాడ్ వస్తుంది. ఈ వారం, ఈ నెల, 2 నెలల్లో మనం పైన స్లాబ్ వేసుకోవడానికి ముందుకు పోవాలి. అలాగే మన కుల బాంధవులు ఎవరన్నా మనకు డొనేట్ చేయాలంటే వాళ్ళ జ్ఞాపకార్థంగా కానీ ఏదైనా కానీ కృషి చేసి ఈ సంఘానికి ఆర్థిక సహాయం చేస్తే స్థిరస్థాయిగా వాళ్ళ పేర్లు ఎప్పటికీ ఉండిపోతాయని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ వాళ్ళందరూ సహకరించాలని చేస్తూ ఇట్లు జై.
78వ దిన శుభ సందర్భంగా ఆగస్టు 15న పిల్లలు పెద్దలు పండగ కులమతం అనే తేడా లేకుండా ప్రతి భారతీయుడు జరుపుకునే పెద్ద పండగ భారత స్వాతంత్ర దినోత్సవం. దేశమంతటా ఈరోజు స్వాతంత్ర వేడుకలు జరుపుకుంటారు. ఎర్రకోటపై ప్రధానమంత్రి పతాకావిష్కరణ ఎగరవేస్తారు. ప్రపంచంలో ఇతర దేశాల్లో నివసిస్తున్న భారతీయులు కూడా ఈ స్వాతంత్ర దినోత్సవాన్ని ఆనందంగా జరుపుకుంటున్నారు. ఈ యొక్క కార్యక్రమాన్ని ఆనందంగా అంగరంగ వైభవంగా మన భారతదేశ అలాగే మనం ఈరోజు ఇల్లందు పట్టణంలో మన కుల బాంధవులందరూ మన పద్మశాలి భవనంపై జెండా ఎగరవేసి ఆనందంగా అందరూ సంతోషంగా జెండా వందనం చేస్తున్నారు. ఈ యొక్క జెండా పండుగను అంత కుల బాంధవులందరూ కలిసి పంచుకున్నందుకు చాలా ఆనందంగా ఉన్నది. మన ఇల్లందు పట్టణ పద్మశాలి సంఘం ఇక ముందు కూడా పైన స్లాబ్ వేసుకొని ఈ భవనాన్ని పూర్తిగా నిర్మాణంకు అందరూ సహకరించి మన యొక్క కుల బాంధవుల ఇళ్ల శుభకార్యాలన్నీ కూడా మన భవనంలోనే జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దీనికి మన కుల బాంధవులందరూ కూడా సహాయ సహకారాలు ఆర్థికంగా, శ్రమ, శారీరకంగా, ఆర్థికంగా కూడా మన సంఘానికి సహకరించి సంఘాన్ని బలోపేతం చేయాలనేసి నేను అందరినీ కోరుతున్నాను. ఈ అవకాశం నాకు ఇచ్చిన మన కుల బాంధవులందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటున్నాను.
జై మార్కండేయ.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ
జై పద్మశాలి, జై పద్మశాలి, జై పద్మశాలి, జై పద్మశాలి, జై మార్కండేయ, జై.
జై మార్కండేయ, జై మార్కండేయ, జై జై మార్కండేయ.